Rice paddy
Provide చేస్తాం sir.
But not purely organic, but ఎన్పిఎంలో వెళ్తుంది.
Not purely organic, I P M, integrated pest management. నాలుగు విభాగాలుగా పనిచేయాలనేది ఇనీషియల్ ప్లాన్ అండి. ఫస్ట్ ఇన్పుట్ సప్లై, రెండోది వచ్చేసరికి అది దీనివల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళు పండించిన పంటను కూడా మనమే ప్రొక్యూర్ చేసి
మంచి రేట్ ఇస్తున్నారా?
ఆయిల్ మార్కెట్లో తీసుకొస్తాం సార్. ఇనీషియల్లీ స్టార్ట్ చేశాం.
ఆయిల్ మార్కెట్ చేస్తుంది బయట
కోల్డ్ ప్రెస్
కోల్డ్ ప్రెస్ అంటే ఎట్లా
ఆలోచన రైతులు పది బ్యాగులు, ఇరవై బ్యాగులు, అవును ఉంటారు, స్టోర్ కూడా చేసుకుంటారు సార్.
రైతులు పండించుకునేది వాళ్ళు స్టోర్ మందు చల్లారు, ఏదో మందు చల్లారు.
ఇది ఫెమిగేషన్ చేశారు సార్ మూడు రోజులు పాలడాన్ని పురుగు పట్టకుండా ఈ వర్షాలు ఎక్కువ పడుతున్నాయని.
మరి ఇది ప్రమాదం కాదా ఈ మందు?
లేదు సార్, ఇది ఇబ్బంది. ఇది ఒక్క పాలడాన్ పౌడర్ మన ఇంటి దగ్గర చీమలు పట్టకుండా
మనం అప్పుడు చల్లేవాళ్ళం. మరి అది కూడా
అదే ఇది ఇండియన్ బూత్ కాలేజ్ దగ్గర మీరు కర్లపాలెంలో ఇంటి కృష్ణ
యూరియా ఇది మాత్రమే ఉందా?
యూరియా ఈ రోజే సార్, మార్నింగ్.
ఈరోజు వచ్చింది.
దీంతో పాటు ఇంకొక నాలుగు ఆర్ఎస్పీ వస్తుంది సార్.
ఇది మీకు బాగా ప్రొటెక్టెడ్ గోడౌనేనా ఇది?
హండ్రెడ్ పర్సెంట్. యాక్చువల్గా మేము ఎఫ్పిఓ స్టార్ట్ చేసినప్పుడు ఆపరేషన్స్ అన్నీ దీంట్లోనే చేసుకునేవాళ్ళం సార్.
వర్షమే పడదా?
ఏం ఉండేవి కాదు, ఎక్స్పాన్షన్ చేసుకుంటే పోతున్నాము.
ఓకే,
అంటే ఇవి పెస్టిసైడ్స్ సార్. మనం ఇక్కడ నుంచి ఎఫ్పిఓస్కి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం సార్. బయటికి వెళ్ళే మొత్తం ఇక్కడ ఫెడరేషన్ స్టార్ట్ చేసాము.
బాగానే ఎస్టాబ్లిష్ చేశారు. ఎన్ని బస్తాలు వేస్తారు యూరియా?
మీరే మీ అంతా కరకట్ట ఎప్పుడు అరకట్టేస్తారండి, మూడు ట్రిప్పులు,
అరకట్ట ఒక అంటే ప్రతి నెల వేస్తారా?
లేదు సార్, మూడు ట్రిప్పులు వేస్తాం.
మూడు సార్లు వేస్తారండి, మూడు అరలు.
మూడు అరకట్టలు వేస్తారు. అంటే ఎక్కువనే సప్లై చేసాము ఈసారి. అంటే పోయినసారి ఆగస్టులో మనం ఎంత ఇచ్చామో దానికన్నా ఎక్కువ ఇచ్చాము.
సార్ ఏంటంటే సార్, ఎదోళ్ళు ఎక్కువ వేస్తున్నారు సార్ యూరియా. ఎద ఎద సిస్టమ్ పెరిగేసరికి యూరియా ఎక్కువ తీసుకుంటున్నారు.
ఇది
Direct sowing.
వాళ్ళు ఎక్కువ చల్లుతారా?
డిఎస్ఆర్ డైరెక్ట్ డైరెక్ట్ సోయింగ్ వచ్చి వాళ్ళు ఏంటంటే వన్ బ్యాగ్ వన్ బ్యాగ్ మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చేస్తున్నారు.
మీరు అరకట్ట వేస్తారు, వాళ్ళు
అవును, కట్టన్నర పడుతుంది సార్ యాక్చువల్గా.
వాళ్ళు కట్టేయాలి.
అరకట్ట అది రెగ్యులర్గా వెళ్తుంది. మ్యాసివ్ మ్యాసివ్ మూమెంట్ వచ్చింది
గతంలో లేరు ఇలా.
వర్ష వర్షాలు పడితే ఎర్ర దెబ్బతినిపోతుంది.
సార్, మ్యాసివ్ మూమెంట్ వచ్చింది సార్ వెదర్లో.
గతంలో అంతా ట్రాన్స్ప్లాంటింగ్ ఉండేది.
అవును,
Transplanting ఇటువైపు ఎక్కువ ఉండేది సార్, కానీ ఇది డైరెక్ట్ సోయింగ్ వల్ల పెట్టుబడి బాగా తగ్గుతుంది
Which is
ఒక ఏడు వే ఒక
సార్.
best management? ఏది మంచి
direct
direct direct
management?
సోయింగే మనం Recommend
sowing is the best sir. ఒక సెవెన్ టు ఎయిట్ థౌసండ్ అవును,
ఏది వెదనే కరెక్టా?
రికమెండేషన్స్.
ఏంటంటే మధ్యలో పదిహేను ఇరవై రోజులకి మళ్ళీ ఇంకొకసారి యూరియా వేస్తున్నారు
తొందరగా
అంతేనా?
ఇమీడియట్.
లేకపోతే విస్తీర్ణం, సాగు విస్తీర్ణం ఏమైనా పోయినసారికి ఇప్పటికి కొద్ది గొప్ప పెరిగిందా?
పెరిగిందండి కొంత.
ఎలా పెరిగి ఎందుకు పెరిగింది అంటారు?
ఎలా పెరిగిందంటే పోయిన సంవత్సరం నీళ్ళు తక్కువగా ఉండి కొంత ఏరియా నాటల.
ఓకే,
ఈ సంవత్సరం నీళ్ళు బాగుండే వరకు ప్రతి పెరిగింది.
కొద్దిగా అది కూడా పెరిగింది.
ఎక్కువ చేయటమే కానీ పాత కానీ కొత్త వాళ్ళు ఉన్నారు.
పాతోళ్ళే ఉన్నారు, కాకపోతే విస్తీర్ణం నీళ్లు రావడం
మీరు మీరంతా కొంచెం షాప్లో
పోయిన
వల్ల పెరిగింది.
నుంచోండి అమ్మా,
సంవత్సరం మొత్తం ఆగిపోయి ఈ సంవత్సరం మొత్తం.
పెరిగింది.
ఇప్పుడు పోయిన సంవత్సరానికన్నా ఈ దఫా ఇరవై రోజులు ముందు ఇచ్చాము కేడబ్ల్యూడికి నీళ్లు.
మీరంతా షాప్లో నుంచోండి. నందిని షాప్లో నుంచోండి, సార్ వస్తారు.
పోయినసారి జూలై ఎనిమిదో పదో తారీఖు ఇచ్చాము, ఈసారి జూన్ ఇరవైలో ఇచ్చాము. దానివల్ల కూడా ఏమన్నా ఇది ఉంటుందా డిమాండ్ ఎక్కువగా?
ఆగస్టు పది పదకొండు ఆగస్టు పది
కూడా దానివల్ల కొంచెం సెప్టెంబర్లో డిమాండ్ ఆగస్టుకు వచ్చేస్తుంది.
ఎద అవును, ఎద పెట్టుకున్నారు కూడా తడుపుకున్నారు.
శ్రీనివాస్ రెడ్డి గారు.
అవును.
కొన్ని రెండు రోజులు బయటపడ్డాయి, కొన్ని పది రోజులు బయటపడేసరికి రైతులు ఏంటంటే ఒకసారిగా యూరియా వాయించింది.
ఉమ్, అవును.
మీరు ఇరవై కేజీలు చెప్పి సిఫార్సు చేస్తే వీళ్ళు యాభై కేజీలు, మళ్ళీ వారానికి ఒకసారి ఎత్తే కానీ కోలుకోదన్న ఉద్దేశం సార్ రైతులు.
నేనేమంటానంటే మీతోటి, ఇప్పుడు యూరియాకి మన దగ్గర ఏమి ఇబ్బంది లేదు. మనకు మూడు వేల టన్నులు కావాలని చెప్పి మనం అడిగాం. మనకు సుమారుగా ఐదు వందల టన్నుల వరకు వ్యవసాయ శాఖ మంత్రి గారు మనకి ఇచ్చేస్తారు మిగతా జిల్లాల కంటే. మిగిలింది కూడా వస్తూ ఉంది. మనం మనకి రైతులకి ఇప్పుడు వరకు మనం ఇచ్చింది పోయిన ఏడాది ఆగస్టులో చూస్తే దానికన్నా డబుల్ ఇచ్చేసాం మనం. కావాల్సినంత తెప్పించుకుంటున్నారు, ఏం ప్రమాదం లేదు.
ఈ టైట్ వచ్చింది.
వల్ల చేయడం వల్ల నిజాయితీగా దొరుకుతుందిలే అనే వాళ్ళకి ఇబ్బంది వస్తుంది.
ఉమ్, అవును. రైతు ఏమైందంటే నాటుకున్నా కొనుక్కుని వేసుకుందాంలే అనుకున్నారు.
కాబట్టి
ఈ డబ్బు ఉన్న వాళ్ళు ఏమన్నా తీసుకెళ్ళి ముందు స్టాక్ పెట్టుకుంటున్నారు.
అది తప్పు.
అది కొంత ఎఫెక్ట్.
అట్లాంటి స్టాక్ ఎక్కడన్నా ఉంది అని మీరు చెప్తే మనం ప్రతి మండల్లో కూడా ఎంఏఓని, పోలీస్ ఆఫీసర్ని టీం వేసాం.
అవి రైతులు తలా పది కట్టలు ఇరవై కట్టలు పెట్టుకుంటారండి.
పది ఇరవై సరే, అంటే మీకు రబీకి కావాల్సిన స్టాకు రబీకి రెడీగా ఉంది.
ఎక్కువ వందలో వేలు ఎవరు పెట్ట
ఖరీఫ్లో ఇప్పుడు మనకు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు కావాల్సింది మనకు సిద్ధంగా ఉంది. మనకి ఎక్కడ ఇబ్బంది లేదు, ఎక్కడ మీరేమి ఆందోళన చెందాల్సిన పని లేదు. పొరపాటున తీసుకెళ్ళి దా ఇళ్ళల్లో పెట్టుకోవడం, మళ్ళా నెలది మళ్ళా నెలది అవి చేయొద్దు.
లేదు సార్, అట్లా రైతులు ఎవరు చేయరండి అట్లా. లేదు, రైతులు సరే
రైతు సరిపోనే
రొయ్యల చెరువులు వాటర్ అండి.
ఇక్కడ ఎవరైనా పరిశ్రమలు ఏమన్నా ఉన్నాయి? ఇక్కడైతే నాకు తెలిసి ఏం పరిశ్రమలు చేయలేదు.
లేవండి, ఏ పరిశ్రమ లేవు ఇక్కడ మన రైతు.
ఆక్వాలో వేస్తారని విన్నాను.
ఇప్పుడు వేయట్లేదు సార్, ఇప్పుడు ఇప్పుడు వేయట్లేదు సార్, పొటాష్ వేస్తున్నారు.
వాళ్ళు దేనికోసం వాడతారు అది?
ఇది డా యాంటీబయాటిక్. ఎవరు ఉన్నారా ఆక్వా రైతులు? రెండు
వచ్చిందని వేస్తారు కొద్దిగా రైట్. అది ఎక్కువ సార్, అది ఎంత రెండు మూడు కేజీలు అంత ఎక్కువ, అందుకని ఆపేశారు సార్.
పాచి గీచి తగ్గడానికి అసలు ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు అసలు అది వెళ్ళట్లేదు.
నీళ్ళు కలర్ వస్తే రొయ్య కలర్ బాగుంటుంది. టెన్షన్ వద్దు, ఇప్పుడు కూడా స్టాక్ ఉంది, మళ్ళీ రేపు ఎల్లుండి కూడా వస్తుంది. టెన్షన్ లేకుండా తీసుకోండి.
ఆర్బీకేలకు రాదా సార్?
ఆర్బీకేకి వస్తుంది, ఎందుకు రాదు?